మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijayawada లో రేపు Vyuham cinema pre release event జరగనుంది. ఈ మేరకు ఇందిరాగాంధీ స్టేడియంలో ఏర్పాట్లను దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పరిశీలించారు. పరిశీలన అనంతరం ఆర్జీవీ మాట్లాడుతూ తమ వ్యూహాం సినిమాలో ఎలాంటి వ్యూహం లేదని చెప్పారు. సీఎం జగన్ కు ఈ వ్యూహానికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. తమ ఆలోచనతో రూపకల్పన చేసిన సినిమా తీశామన్నారు. ఈ చిత్రం ద్వారా ఒక నిజాన్ని చెప్పబోతున్నామన్న ఆర్జీవీ ఈ మూవీలో తెలంగాణ రాజకీయాలు లేవని వెల్లడించారు. అలాగే తమ మూవీ ఈవెంట్ కు కొందరు వైసీపీ నేతలు హాజరు అవుతారని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.